నమస్తే, welcome to 3TTV news.
మత్స్యకారుల సంక్షేమం కోసం నిధులు కేటాయింపు లేకపోవడానికి నిరసిస్తూ శుక్రవారం అసెంబ్లీ ముట్టడికి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో మత్స్యకారుల రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చిన నేపథ్యంలో శుక్రవారం షాద్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పలువురు ముదిరాజ్ సంఘం నాయకులను, మత్స్యకారులను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా షాద్నగర్ తాలూకా ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు మంగా వెంకటేష్, యువత అధ్యక్షుడు ఏవిఎం శ్రీధర్ వర్మలు మాట్లాడుతూ మత్స్యకారుల సంక్షేమం కోసం ప్రభుత్వ నిధులను కేటాయించకపోవడం బాధాకరం అన్నారు. గత ఏడాది కేటాయించిన నిధులలో ఇప్పటి వరకు 50% నిధులను మాత్రమే ఖర్చు చేశారు. మత్స్యకారులను ఈ ప్రభుత్వం పూర్తిగా విస్మరిస్తోందని ఆయన పేర్కొన్నారు. ముదిరాజులను బీసీడీ నుండి ఏలోకి చేర్చాలి అని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేపల వృత్తిని నమ్ముకుని జీవనం సాగిస్తున్న ముదిరాజులను విస్మరిస్తే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ఏవీఎం శ్రీధర్ వర్మ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో షాద్నగర్ తాలూకా ముదిరాజ్ సంఘ అధ్యక్షులు మంగ వెంకటేష్, గౌరవ అధ్యక్షుడు కానుగ అనంతయ్య, గౌరవ సభ్యులు అందే పైలయ్య, నియోజకవర్గ యువత అధ్యక్షులు ఏవీఎం శ్రీధర్ వర్మ, ఉపాధ్యక్షులు మంగ అశోక్, ప్రధాన కార్యదర్శి ఎలికట్ల పూజారి మల్లేష్, జాయింట్ సెక్రటరీ గడ్డమీద రమేష్, కోశాధికారి కొండే యాదయ్య, సభ్యులు పిట్టల అంజయ్య, కానుగ జంగయ్య తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ముట్టడి అని చెప్పి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి అని చెప్పి మాకు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తున్నామని చెప్పి మా దగ్గరికి రావడం జరిగింది. మరి ఆ ఇన్ఫర్మేషన్ అయితే మాకు షాద్నగర్లో మాత్రం లేదు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాతనే పోలీసు వాళ్ళు చెప్తేనే మాకు తెలిసింది. కాబట్టి మేము ముదిరాజుల హక్కుల గురించి ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉన్నాం, డి నుంచి ఏ గ్రూప్లో కలపాలని చెప్పి. కానీ ఈరోజు మాత్రం మరి అసెంబ్లీ ముట్టడని చెప్పారు, మాకు ఇంటిమేషన్ లేదు.
అసెంబ్లీ ముట్టడి అని చెప్పారు, అది ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ముందస్తు మా షాద్నగర్ నియోజకవర్గ ముద్రా సంఘం సభ్యులందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేయడం అయింది. ముఖ్యంగా మా అధ్యక్షులు మంగ వెంకటేశ్వర గారు, గౌరవ అధ్యక్షులు మన కాను అనంతమన్న గారు, మరియు పిట్టల అంజన్న గారు, మరియు గౌరవ అధ్యక్షులు మన పైలన్న గారు, అలాగే మా ట్రెజరర్ కొండ యాదన్న గారు, ఉపాధ్యక్షులు మంగ అశోక్ గారు, అలాగే ముదిరాజు నియోజకవర్గ సభ్యులందరం కూడా వచ్చినాము. ఎందుకంటే డిపార్ట్మెంట్కు సహకరించాలి, ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దని ముఖ్య ఉద్దేశంతో మా అంతలో మేమే వచ్చినాము. ఎందుకంటే హౌస్ అరెస్ట్ చేస్తామన్నారు, కానీ మా అంతలో మేమే ఎందుకు వచ్చినామంటే మాకు ఎటువంటి స్టేట్ వైజ్గా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ప్రభుత్వం చర్యలు ఏం జరుగుతున్నాయి రిజర్వేషన్ల పైన ముదిరాజులకు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కు మార్చాలని గత కొంతకాలం నుంచి మా నాయకులు పోరాడుతున్నారు, మేము పోరాడుతున్నాము. కానీ ఈ విషయం పైన మాకు ఈ ముట్టడి అనేది ఈ విషయం పైన మాకు తెలియదు. అయినా కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఎప్పటికైనా ముదిరాజుల రిజర్వేషన్లు కానీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ కావాలని అప్పట్లో సుప్రీంకోర్టులో కూడా మేము పోరాడడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మునుముందు కూడా ముదిరాజులందరూ ఐక్యతతోటి ముందుకెళ్ళి ఖచ్చితంగా మా హక్కులను మేము సాధించుకుంటాం రిజర్వేషన్లు గురించి. కాబట్టి తెలంగాణ మొత్తంలో కూడా ముదిరాజులు చైతన్యం కావాల్సిన అవకాశం వచ్చింది. కాబట్టి ఇటువంటి అరెస్టులకు ఎవరం కూడా మనం జంకేది ఏం లేదు ముదిరాజులు. ఎందుకంటే సాధికారతన ఒక జ్యోతిరావు పూలే, ఒక సావిత్రిబాయి మహనీయులను ఆదర్శంగా తీసుకొని ముందరికెళ్తున్న ముదిరాజులం మేము. కాబట్టి
తెలంగాణ రాష్ట్ర బీసీడీ నుంచి ఏలకు మారాలని చెప్పేసి ముదిరాజ్ పెద్దలు అందరూ ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు అంటున్నారు. మాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. అదేవిధంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడ పిలిచి ఇక్కడ హౌస్ అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడ బయట ఈ కార్యక్రమం నడుస్తుంది. కానీ వీళ్ళు చెప్పేంత వరకు మాకు తెలియదు, ఇన్ఫర్మేషన్ లేదు మా వాళ్ళ నుంచి కూడా. ఇక అందుకోసం మేము ఇక్కడ వచ్చేసి మా సంతకాలు కానీ అవి సేకరిస్తున్నారు వాళ్ళు. అది ఏ విషయం కూడా మాకు తెలియదు. అందుకోసం మేము వచ్చి అదే ఇంతవరకే తెలుసు మాకు.